భోజనం చేసిన తర్వాత నడవడం చాలా మంచి హాబిట్. దీనితో మీకు సుఖంగా డైజెషన్ అవుతుంది మరియు హెల్తీగా ఉండటం ఖాయం అవుతుంది. మరథాన్ వదల్సిన అవసరం లేదు. పక్కనే ఉన్న స్ట్రీట్లో ఒక చిన్న నడక కూడా చాలు. భోజనం అయిపోయాక రిలాక్స్ అవ్వడానికి ఇది ఒక మంచి మార్గం. పది నిమిషాలు నడవడంతో స్టార్ట్ చేయండి. మీకు ఫ్రెష్గా ఉన్న గాలి, ఎండలో వెలుగు అందుకొని మీకు హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. నడవడం వల్ల డైజెషన్ బాగుంటుంది. మీరు నడిచినప్పుడు మీకు పొట్టలో ఉన్న మసిల్స్ పని చేస్తాయి. ఇది మీకు తిన్నది సుఖంగా డైజెస్ట్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. మెటాబలిజం కి కూడా బూస్ట్ ఇస్తుంది. మెటాబలిజం అంటే మీకు తిన్నది ఎనర్జీగా మారటం. మెటాబలిజం ఫాస్ట్ గా ఉంటే మీకు ఎక్కువ క్యాలరీస్ బర్న్ అవుతాయి భోజనం తర్వాత కూడా. వెయిట్ మెయింటైన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారా? భోజనం తర్వాత నడవడం వల్ల అవుతుంది. మెటాబలిజం బూస్ట్ అవుతుంది అని తెలుసు కదా. అందుకు క్యాలరీస్ ఎక్కువ బర్న్ అవుతాయి. అయినా అది మాత్రమే కాదు, నడవడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. భోజనం తర్వాత స్వీట్స్ తినిపించాలనిపించదు. ఇది చాలా మంచిది. భోజనం తర్వాత నడవడం శరీరంకే మాత్రమే కాదు, మనసుకు కూడా మంచిది. బిజీ డే తర్వాత స్ట్రెస్ తగ్గడానికి ఒక చిన్న నడక హెల్ప్ చేస్తుంది. ఫ్రెష్ గాలి, కొంచెం ఎక్సర్సైజ్ వల్ల మూడ్ కూడా బాగుంటుంది. భోజనం తర్వాత నడవడం వల్ల రాత్రి బాగా నిద్రపోతుంది కూడా. హై హెల్త్ ఎంతుసియాస్ట్ తోత్ తిన్న నంతర్ మీ ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి ఏదైనా సులభమైన త్వరిత మార్గం ఉందా అని ఎప్పుడైనా ఆలోచించారా? భోజనం తర్వాత నడక యొక్క మాయాజాలం గురించి నేను మీకు చెప్తాను. ముందుగా జీర్ణక్రియ. మీరు తిన్న తర్వాత కేవలం తొమ్మిది నిమిషాలు నడవడం వలన మీ జీర్ణక్రియ వేగవంతం అవుతుంది. అజీర్తి మరియు హసక ఉబ్బరానికి వీడ్కోలు చెప్పండి. తర్వాత రక్తంలో చక్కెర నియంత్రణ. భోజనం తర్వాత నడవడం వలన మీ గ్లూకోజ్ స్థాయిలను నియంత్రణలో ఉంచుకోవడంలో సహాయపడుతుంది మరియు మీరు డయాబెటిస్ ను నిర్వహిస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరియు మరియు బరువు నియంత్రణ గురించి మర్చిపోవద్దు. మీరు తిన్న కెలరీలను మీత సమర్థవంతంగా ఉపయోగించుకోవడానికి వేగవంతమైన నడక సహాయపడుతుంది. ఆ కేలరీలను వేగంగా బర్న్ చేయాలా? అవును, దయచేసి. గుండె ఆరోగ్యం మరో పెద్ద విజయం. చిన్న నడక కూడా మీ హృదయానికి మినీ వ్యాయామం లాగా పనిచేస్తుంది. రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. నడక తర్వాత మీరు ఎప్పుడన్నా మానసికంగా తేలికగా అనిపించారా? ఎందుకంటే ఇది ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు మీ మనస్సును చురుకుగా ఉంచుతుంది. మరియు వారి కొలెస్ట్రాల్ మరియు ట్రైగ్లిజరైడ్లను చూసేవారికి భోజనం తర్వాత నడవడం ఆ కొవ్వు స్థాయిలను కూడా నియంత్రించడంలో సహాయపడుతుంది. కాబట్టి మీరు ఎంతసేపు నడవాలి?
సాకర్హవంతమైన వేగంతో కేవలం పీట్ అమ్మస్ నిమిషాలు. తొందరపడాల్సిన అవసరం లేదు. నెమ్మదిగా తీసుకోండి మరియు అక్షణాన్ని ఆస్వాదించండి. భోజనం తర్వాత ఈ నడకలను అలవాటు చేసుకోవడం వలన దీర్ఘకాలిక ప్రయోజనాలు పొందవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యము అని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు తదుపరిసారి భోజనం పూర్తి చేసినప్పుడు మీ బూట్లు లేసు వేసుకుని విశ్రాంతి నడ తీసుకోండి. మీ శరీరం మీకు కృతజ్ఞతలు తెలుపుతుంది. తదుపరి వీడియోలో మిమ్మల్ని కలుస్తాను.